స్థానిక పెద్ద బజార్ రోడ్ బజార్లాహు రెస్టారెంట్ అధినేత షావుల్ ఆధ్వర్యంలో దీనికి ముఖ్య అతిథిగా నారాయణ గ్రూప్స్ ఎడ్యుకేషన్ చైర్మన్ జనరల్ మేనేజర్ విజయభాస్కర్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు అనంతరం మీడియాతో మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాలుగా హోటల్ అల్హందుల్లా ప్రారంభించి నూతనంగా మరో బ్రాంచ్ ని రెస్టారెంట్ అధినేత షాహుల్ను అభినందించారు అలాగే ఈ నెల రంజాన్ మాసం ప్రారంభం అవుతున్న సందర్భంగా ఉపవాసం ఉండే ముస్లిం పిల్లలకు ఉచితంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారని తెలియజేశారు ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ భర్త నలభై ఎనిమిదవ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎస్ఆర్ ఇంతియా జాకిర్ హుసేన్ దర్శి హరి కార్పొరేటర్ రామకృష్ణ ఎస్ఆర్ ఇలియాస్ అడ్వకేట్ నన్నె సాహెబ్ సాబీర్ ఖాన్ నరేంద్ర ఉమామహేశ్వర్ ముసవీర్ ముసబ్దిక్ తదితరులు నలభై మూడవ డివిజన్ నలభై నాలుగవ డివిజన్ సభ్యులు పాల్గొని విజయ విజయభాస్కర్ రెడ్డికి ఘనంగా షాలువాలు బొకేలతో సన్మానించారు ఇప్పుడు షాహు గారు ఈ రెస్టారెంట్ కింద పదిహేను ఏళ్ళ నుంచి మంచి అనుభవం కలిగించి గురువుగానే అతనికి కోట్లు ఎనిమిది వందల పదిహేను రన్ చేస్తూ ఉండి ఈరోజు పెద్ద రెస్టారెంట్గా ఈ రెస్టారెంట్ని ఓపెన్ చేయడం జరిగింది మొత్తం ఇంకా మంచి పేరు తీసుకొని క్వాలిటీగా రన్ చేసి ఆల్ నాన్ వెజ్ ఐటమ్స్ బిర్యానీతో పాటు నాన్ వెజ్ ఆల్గా ఐటమ్స్ అన్నీ కూడా మంచిగా నేను మంచి మంచిగా అభివృద్ధి చెందాలని ఈ రెస్టారెంట్ మనసారం కోరుకుంటూ ఇంకా పైకి రావాలని కోరుకుంటున్నాను గంజాబ్ సంవత్సరం కర్భంగా గంజాబ్ రేపు రెండో తారీఖు నుంచి ప్రారంభం అవుతుంది ఒకటో తారీఖు ప్రయత్నించి దానికి ముందే ఈరోజు ఈ రెస్టారెంట్ ఓపెన్ చేసి నెల్లూరు ప్రజలకి కూడా చూపించాలని మా మిత్రుడు షాహులు మంచిగా ఈ సందర్భంగా ఓపెన్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు ఈసారి మీకు ఇచ్చేసిన నలభై మూడవ వాళ్ళు నిర్దేశం ఇచ్చానికి నలభై ఏడు కార్పొరేట్ రామకృష్ణ గారు అనిల్ గారు నరేంద్ర గారు డిప్యూటీ మేయర్ ఇతిహాస్ గారు అదేవిధంగా దాస హరికృష్ణ గారు నలభై నాలుగు అధ్యక్షుడు ఏడుకొండ గారు లేని మామేశ్వర గారు ఫజల్ గారు ప్లస్ ముసాఫిర్ గారు ముసాబీన్ గారు అవి నా మిత్రులందరూ ఎప్పటి నుంచో అందరూ కూడా కలిసి ఈరోజు ఈ విధంగా ఈ రెస్టారెంట్ తెలుసుకున్నందుకు కలుస్తున్నందుకు వారికి పార్టీ నెల్లూరు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుసు ఈరోజు పెద్ద బజార్ సెంటర్ చేపల్ మార్కెట్ పక్కన అన్నా క్యాంటీన్ ఎదురుగా హమ్దుల్లా రెస్టారెంట్ ఓపెన్ చేయడానికి ఆ ఓపెనింగ్కి ముఖ్య అతిథిగా రేమిరెడ్డి విజయభాస్కర్ తరలిని పిలవడం ఆయన చేతుల మీదుగా ఈ రెస్టారెంట్ ఓపెన్ చేయడం చాలా అదృష్టకరం షావుల్ గారు గత ఇరవై ఏళ్ళ నుంచి హోటల్ ఫీల్డ్లో ఉన్నారు కొరడా వీధిలో నుంచే వాళ్ళ నాన్న బిర్యానీ అంటే ఫేమస్ ఇక్కడ ఆల్మోస్ట్ పది సంవత్సరాల నుంచి ఎదురుగా అహమ్దుల్లా హోటల్ ఉంది దీన్ని ఇంకా అభివృద్ధి చెందే క్రమంలో ఈరోజు అలహందుల్లా రెస్టారెంట్ దీంట్లో మండి బిర్యానీ మండి బిర్యానీ అంటే ఫేమస్ షావుల్ అదేవిధంగా హలీంలో ఎవరైనా ఫేమస్ ఉన్నారంటే షావులే రంజాన్ చాలా చాలామంది హలీంలు పెడుతుంటారు కానీ ప్రతి శుక్రవారం నెలలో ప్రతి శుక్రవారం ప్రతి శుక్రవారం పెట్టే హలీం షాప్ ఏదైనా ఉందంటే అలందుల్లా మీరందరూ ఈ అలంధుల్లా హోటల్ని వచ్చి ఇక్కడ మండి కానివ్వండి అదేవిధంగా చికెన్ ఐటమ్స్లో ప్రతి ఒక్క ఐటెం ఉంటుంది మటన్లో కూడా ఆల్ వెరైటీస్ ఉంటాయి ప్రతి ఒక్కరు టేస్ట్ చేసి అతని అభివృద్ధికి మీరందరూ సహకరించాలని చెప్పి షావల్ కూడా ఇంకా ముందు రాను రాను ఇంకా అతని హోటల్ అభివృద్ధి చెందాలని చెప్పి అందరి ప్రజలు సహకారం షావులు ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ ఇంకోసారి ఇక్కడికి వచ్చిన జాకిర్భాయ్ గారికి నరేన్న గారికి రామకృష్ణ అన్నకి నారేంద్ర అన్నకి అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఫజలు హుసేర్భాయ్ ముసద్దీఫ్ భాయ్ జామీర్ ఖాన్ భాయ్ అందరూ భాయ్ అందరూ ఖరీర్భాయ్ ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎవరైనా మంచి క్షమించండి ప్రత్యేకంగా వెమ్మిరెడ్డి విద్యా భాస్కారానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం ఈ రోజు అల్లాందు నాన్ వెజ్ రెస్టారెంట్ లో సుప్రచిత్తుడు మా సోదరులు షావుల్ నిరోజు మర్కస్ సెంటర్ లో ఈ రోజు ఈ రెస్టారెంట్ మన నారాయణ నారాయణ గ్రూప్ ఎడ్యుకేషన్ గ్రూప్ చైర్ జనరల్ మేనేజర్ విజయభాస్కర్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభించడం శుభ పరిణామం ఎందుకంటే షావుల్ గారు ఈ ఫీల్డ్లో గత పద్దెనిమిది సంవత్సరాల పదిహేను సంవత్సరాల నుంచి నాన్ వెజ్లో స్పెషలిస్ట్ కొన్ని హైదరాబాద్ డిషెస్ చేయాలంటే కొంతమంది హైదరాబాద్ నుంచి పిలిపించుకుంటారు లేదా బెంగళూరు నుంచి పిలిపించుకుంటారు ఆయన ప్రత్యేకత ఏంటంటే నెల్లూరులో ఉండేసి ఆయన డిఫరెంట్ ఐటమ్స్ని ఆ టేస్ట్ ఆయన ద్వారా చూపిస్తుంటాడు ప్రతి ఒక్కరికి సు సుపరిచితుడు మన షావు ప్రతి సంవత్సరం అంటే మన రంజాన్ వస్తేనే కానీ మాకు హలీం కన్ కనిపిస్తుంది అలా కాకుండా అల్లందుల్లా రెస్టారెంట్ తరఫున ఒక ప్రత్యేకమైన ఈ హలీంకు అనుబంధం ఉంది అదేంటంటే ఎవ్రీ ఫ్రైడే ప్రతి శుక్రవారం ఆయన అలీల్ని మన ఈ మక్క సెంటర్లో ఆయన పెట్టడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి ఆయన ఆ టేస్ట్ కానీ ఆ ఫ్లేవర్ని కానీ చూపించడం మనకందరికీ తెలిసిందే అందులో ఈరోజు మా షావులు కానీ రెస్టారెంట్ ఓపెన్ చేయడం నిజంగా మాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే రాబోయేది రంజాన్ నెల కాబట్టి ఆ రంజాన్ నెలలో ఉపవాసం ఉంటాం కాబట్టి ఉపవాసంగా నైట్ టైం కూడా సేరీ ఇంతిజాం కూడా ఇక్కడే నైట్ టైం కొన్ని స్టూడెంట్స్ కానీ కొంతమంది ఇళ్లలో ప్రిపేర్ చేసుకోలేకపోతారు అలాంటి వాళ్ళని కూడా అలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఇక్కడ కౌంటర్ సేరీ కౌంటర్ కూడా ఏర్పాటు చేయబోతున్నారని చెప్పడం జరిగింది మరొకసారి ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ